ప్రార్థించండి, పాల్గొనండి. నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచువలెను, లేతగడ్డి మీద పడు చినుకువలెను, పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును. ద్వితీయకాండం ముప్పై రెండు రెండు.
యెహోవా నిస్సి ప్రార్థనా మందిరం వారు నిర్వహించు ఏడవ వార్షిక యేసయ్య ఉపదేశ ఉజ్జీవ పండుగలు.
యేసయ్య ఉపదేశ ఉజ్జీవ పండుగలు.
తేదీలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో అనగా మంగళ, బుధ, గురు వారాలలో.
సమయం ప్రతిరోజూ సాయంత్రం ఆరు గంటలకు.
స్థలం యెహోవా నిస్సి ప్రార్థనా మందిరం ఆవరణములో, వణుకూరు.
వర్తమానికులు దైవజనులు టి జెఫన్యా శాస్త్రి గారు, బెరాకా అపోస్తలిక్ చర్చ్, విశాఖపట్నం.
ఏ లోకములో నుండి దేవుడు తన రక్తం పెట్టి కొనుక్కున్నాడో ఆ లోకమును డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నటువంటి బుద్ధిహీన క్రైస్తవ్యమా, ఈ రాత్రి నీకు ఇది బహుశా చివరి హెచ్చరిక కావచ్చు. జాగ్రత్తగా ఉండమని దేవుని సేవకుడు పెట్ట మనవి చేస్తున్నాను. ఎన్నాళ్ళు ఇంకెన్ని కూటాలకు వెళ్ళాలి, ఎన్ని ప్రసంగాలు వినాలి, ఎంతమంది దైవజనులు ఆత్మావేశముతో నిన్ను ఖండించి గద్దించి హెచ్చరికలు చేయాలి? దేవుని స్వరము కాదా ఇది? దేవుని మాట కాదా ఇది? దేవుని పిలుపు కాదా ఇది? దేవుని వాక్యము కాదా? నీతో మాట్లాడుచున్నవాడు నీలో నడయాడుచున్న ఊపిరికి కారకుడైన దేవుని ఆత్మ కాదా? ఎంత బరితెగింపు, ఎంత ధైర్యం, ఎంత సిగ్గు మళ్ళీ రాజీ బతుకు. ఎన్నిసార్లు కడగబడి మళ్ళీ బురదలో తొరులుతావు, ఎన్నిసార్లు కక్కి మళ్ళీ తింటావు. బతుక నాకు రోషం ఉండొద్దా?
మరియు పాస్టర్ పీటర్ గారు, Shalom Grace Power Ministries, Vijayawada.
సువార్త గాయకులు సిస్టర్ కీర్తన గారు, సిస్టర్ సంకీర్తన గారు.
బ్రదర్ సునీల్ గారు, సంగీతం బ్రదర్ భానుపాల గారు.
సౌండ్స్ బ్రదర్ కోటి గారు.
Convener pastor K John Wesley గారు.
సభాధ్యక్షత పాస్టర్ కె కృపాసాగర్ గారు.
కన్వీనర్ బ్రదర్ కె ఏలియా గారు.
దూర ప్రాంతాల నుండి వచ్చువారికి భోజన వసతి కలదు. అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనురాలు కె ఝాన్సీ గారు మరియు యెహోవా నిస్సి ప్రార్థనా మందిర విశ్వాసులు.
వివరాలకు eight nine one nine three nine double two nine one. Live Jehovah Nissi Ministries Vanukuru YouTube channel నందు వీక్షించగలరు.
మహిమా నీదే, ఘనత నీదే, మహిమే ఇచ్చే త్యాగం నీదే.